ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో నిన్న రాత్రి 9 గంటల 30 నిమిషాలకు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటిసారి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా ప్రీమియర్ షో చూడటానికి శివ థియేటర్కు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డితో పాటు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రేఖా గౌడ్, బీజేపీ కన్వీనర్ నరసింహులు మరియు టీడీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో వచ్చారు. ఈ ప్రీమియర్ షో టికెట్ ధర 600 రూపాయలు. అలాగే అర్ధరాత్రి 1 గంటకు నెక్స్ట్ షో ఉంటుందని, ఆ తర్వాత తెల్లవారుజామున ఒక షో ఆడించారు. ఈ టికెట్ ధర 300 రూపాయలు పెట్టారు. అయితే ఈ సినిమా షో చూడటానికి వచ్చిన ఫ్యాన్స్, ప్రేక్షకులు మాట్లాడుతూ, ప్రతిసారి ఏదో విధంగా ఏ పెద్ద హీరో సినిమా రిలీజ్ అయినా అభిమానులకు మాత్రం ఇబ్బందులు తప్పట్లేదు. తమ హీరో సినిమా రిలీజ్కు ఫ్యాన్స్ ఎంత కష్టపడతారో, నిద్రాహారాలు మాని బ్యానర్లతో, పూలతో రకరకాలుగా థియేటర్ను అలంకరించి కేకులు కట్ చేస్తారు. ఫ్యాన్స్ లేనిదే సినిమా థియేటర్లు లేవు, హీరోలు లేరు. అయితే టికెట్ ధరలు ప్రభుత్వం నిర్ణయించినప్పటికీ సిటీలో సరిపోతుంది, కానీ ఇంత చిన్న పట్టణంలో ఇవి పెద్ద రేట్లని చెప్పవచ్చు. ఇప్పుడైతే ప్రభుత్వం నిర్ణయించింది. గతంలో పెద్ద హీరోల సినిమాలకు విచ్చలవిడిగా సినిమా టికెట్ల ధరలు పెంచిన సంగతి తెలిసిన విషయమే. అయితే ఫ్యాన్స్, ప్రేక్షకులు కోరుకునేది పట్టణాన్ని బట్టి సినిమా టికెట్ల ధరలు నిర్ణయిస్తే బాగుంటుందని, అలాగే సినిమా హాల్లో తినబండారాలు, పాప్కార్న్ దగ్గర నుండి సమోసా కానీ, బేకరీ ఐటమ్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ ఇష్టానుసారంగా రేట్లు పెంచి అమ్ముతున్నారని, అవి కూడా నాణ్యత లేవని, మరి వీటిపై సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుచున్నారు. ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ రెమ్యునరేషన్ విషయంలో గొప్ప వ్యక్తి అని చెప్పవచ్చు. ఎక్కువగా తీసుకోడు, నష్టం వస్తే ఆదుకుంటాడు. ఇలా కొంతమంది హీరోలు ఉన్నారు. కానీ మరి కొంతమంది బడా హీరోలు 1 నుండి 200 కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. మరి వీళ్లకు ఫ్రీగా అభిమానులు, అభిమాన సంఘాలు, రక్తదానాలు, హారతులు, పాలాభిషేకాలు ఇవన్నీ ఫ్రీగానే డబ్బుతో పాటు వస్తాయి. కానీ అంతగా ఆరాధించే అభిమానుల కోసం రెమ్యునరేషన్ తగ్గించి సినిమా టికెట్ల ధరలు తగ్గిస్తే బాగుంటుందని అటు ఫ్యాన్స్, ఇటు ప్రేక్షకులు అనుకుంటున్నారు. ఏదైతేనే మొత్తానికి హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ నటించిన సినిమా సూపర్ డూపర్గా ఉన్నదంటూ పబ్లిక్ టాక్ మొదలైంది.
కూటమి నాయకత్వం! కూటమి నాయకత్వం! కూటమి నాయకత్వం!